అభివృద్ధి చెందిన దేశాల సరసన భారత్ నిలవాలంటే అందుకు కొన్ని సంస్కరణలు అవసరం. ప్రపంచంలోని మేటి ఆర్థికవేత్తలు పదే పదే ఈ విషయాన్ని చెప్తున్నారు. అన్నీ ప్రభుత్వమే చేయాలి, ప్రతి సమస్యను రాజ్యమే పరిష్కరించాలని రోజులు పోయాయి. కాలానుగుణంగా ఆర్థిక వ్యవస్థలో అనేక మార్పులు వచ్చాయి. అవి ప్రజలకు మేలే చేశాయి. వాటిలో PPP model కూడా ఒకటి. 2011 నుంచి ఈ విధానం భారత్లో అమలవుతుండగా అనేక ప్రాజెక్టులు ఈ విధానంలో విజయవంతంగా పూర్తయ్యాయి.
అసలు ప్రైవేటైజేషన్ అంటే ఏంటి? ప్రభుత్వం సాయం లేకుండా సొంత పెట్టుబడి, సొంత తెలివితో వ్యాపారం చేస్తూ పోటీదారులు తట్టుకుని ప్రజలకు ఉత్తమ సేవలు అందించడం, లాభాలు గడించడం, ఉద్యోగాల కల్పన చేయడం. ఉదాహరణకు బ్లింకిట్ లాంటి సంస్థలు ఈ పనులు చేస్తున్నాయి. ప్రస్తుతం మెడికల్ కాలేజీల నిర్మాణ నిర్వహణకు ప్రభుత్వం ప్రైవేటైజేషన్ మోడల్ను ఎంచుకోలేదు. ప్రజలకు ప్రభుత్వానికి ఉభయతారకమైన పీపీపీని ఎంచుకుంది. PPP అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. కానీ PPP అంటే పూర్తి ప్రైవేటీకరణ అనేలా రాజకీయ నేతలు వారి స్వార్థం కోసం ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. ప్రస్తుతం PPP మోడల్ను దేశంలోని 17 రాష్ట్రాల్లో వివిధ ప్రాజెక్టుల నిర్మాణంలో ఫాలో అవుతున్నాం. నీతి ఆయోగ్ సూచన మేరకు వైసీపీ హయాంలో ప్రతి పార్లమెంటుకు ఒకటి లెక్కన ఏపీకి కొత్తగా 17 కాలేజీలు వచ్చాయి. వాటి నిర్మాణం సకాలంలో పూర్తి కాలేదు. కొన్ని పునాదుల దశలో ఉండగా కొన్నిటికి ఒక స్లాబు మాత్రమే పడింది. దీంతో కూటమి ప్రభుత్వం వాటిలో కొన్నిటి నిర్మాణం నిర్వహణకు PPP మోడల్ను ఎంచుకుంది. ఆంధ్రప్రదేశ్లో 10 కొత్త వైద్య కళాశాలల నిర్మాణ నిర్వహణను పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్య విధానంలో చేపట్టేందుకు జీవో నెంబర్ 590ను జారీ చేసింది. ఆదోని, మార్కాపురం, మదనపల్లె, పులివెందుల కళాశాలలకు టెండర్లు పిలిచి అభివృద్ధి చేయాలని వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ జీవో జారీ చేసింది. మిగిలిన పెనుకొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురం వైద్య కళాశాలలపై వీలైనంత త్వరగా చర్యలు చేపడతారు. అంటే వీటికి రెండో దశలో టెండర్లు పిలిచే అవకాశం ఉంది. PPP విధానం వల్ల నిధుల సమీకరణ వేగవంతమై ప్రాజెక్టులు త్వరగా పూర్తవుతాయని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నిర్ణయాన్ని వైసీపీ తప్పుపడుతోంది. పేదలకు వైద్య విద్య అందకుండా చేస్తోందని దుయ్యబడుతోంది. సీట్లను అమ్ముకునే కుతంత్రంలో భాగంగా PPP విధానాన్ని తెరపైకి తెచ్చారని ఆరోపిస్తున్నారు. ప్రైవేటైజేషన్తో పేదలకు వైద్యం అందదని ఆందోళన కార్యక్రమాలు చేపడుతోంది. నిరసనలు చేపట్టి నిర్మాణంలో ఉన్న ప్రైవేట్ కాలేజీలను ముట్టడించి PPP విధానాన్ని తీవ్రంగా తిరస్కరిస్తోంది. తమ పాలనలో తీసుకొచ్చిన 17 మెడికల్ కాలేజీలను టీడీపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోందని చెబుతోంది.
ఎంతో ప్రెస్టీజియస్గా రాష్ట్రంలో 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని 8,500 కోట్ల ఖర్చుతో ఈ కాలేజెస్ని రాష్ట్రంలో ప్రారంభించాలి, తీసుకురావాలి మన రాష్ట్రానికి 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ అని సంకల్పించినటువంటి మరి ఆ యొక్క ఆలోచనని మనం అందులో భాగంగా ఒక 5 కాలేజెస్ పూర్తిగా ప్రారంభించుకొని తరగతులు కూడా మొదలుపెట్టాం మన హయాంలోనే. ఇంకొక 5 కాలేజెస్ని మనం స్టార్ట్ చేసే దిశ దాకా కూడా వర్క్స్ కంప్లీట్ చేసుకున్నాం, రిక్రూట్మెంట్స్ పూర్తి చేశాం. అన్ని విధాలుగా కూడా దాదాపు 90% ఆ కాలేజెస్ని ప్రారంభించేదాకా సెకండ్ ఫేజ్ కాలేజెస్ని సిద్ధంగా ఉంచాం. అండ్ థర్డ్ ఫేజ్ కాలేజెస్ అన్నీ కూడా ఫౌండేషన్ వేసి వివిధ దశల్లో వర్క్స్ అన్నీ కూడా ప్రోగ్రెసివ్గా ఉన్నాయి.
వైసీపీ ఆరోపణలను సీఎం chandrababu కొట్టిపారేశారు. కావాలని రాజకీయం చేస్తోందని విమర్శించిన chandrababu PPP పద్ధతిలో నిర్మించే వైద్య కళాశాలల్లో నాణ్యమైన విద్య లభిస్తుందని, ప్రభుత్వ ఆసుపత్రుల్లో లభించే చికిత్సలన్నీ రోగులకు అక్కడ చౌకగానే అందుతాయని తెలిపారు.
ఇక్కడ 650 కోట్లు ఖర్చు పెట్టవు, ఉండే ఆస్తులని తగలబెట్టారు. ఇప్పుడు మెడికల్ కాలేజీ కట్టి ఉద్ధరిస్తానంటారు. ఎవరిని మోసం చేస్తారు మీరు? ఆ మెడికల్ కాలేజీలో ఏంటి, ఈరోజు మనం తీసుకున్న పాలసీలో ఎవరికీ నష్టం లేదు. ఆ రోజు మీరు మెడికల్ కాలేజీలు పెట్టి అందులో కూడా ఫీజు ఛార్జ్ చేసే పరిస్థితికి వచ్చారు. పేమెంట్ కోటా పెట్టేశారు, గవర్నమెంట్లో మేనేజ్మెంట్ అన్నారు. ఈరోజు నేను చేసేది ఏంటి? అదే పీపీపీకి ఇస్తే ఇంకా సమర్థవంతంగా సేవలు ఉంటాయి, అన్ని సీట్లు ఉంటాయి, క్వాలిటీ ఉంటుంది. PPP అంటే ఏంటి? ఈరోజు మీరు చూస్తే అధ్యక్ష, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఈరోజు హైవే ఉంది, హైవే PPP కింద ఇచ్చాం. వాళ్ళకి ఇవ్వాలి ఆ ప్రాజెక్టు, వాళ్ళు రన్ చేస్తారు. రన్ చేసిన తర్వాత ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఆపరేట్ చేసి తిరిగి ఆస్తి గవర్నమెంట్కి ఇస్తారు. Government is the owner.
వైద్య కళాశాలలు తెచ్చామంటున్న వైసీపీకి వాటి కోసం చేసిన ఖర్చు 4,955 కోట్లు అని లెక్కలు చెప్పారు. ఇంకా 4,500 కోట్లు కావాలన్నారు. 1995-96లో తాను ముఖ్యమంత్రి అయినప్పుడు రాష్ట్రంలో 650 మెడికల్ సీట్లు ఉంటే వాటిని 1282కి పెంచిన ఘనత తనదేనన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ హయాంలో ప్రభుత్వ, ప్రైవేట్ ట్రస్టుల ఆధ్వర్యంలో మొత్తం 25 మెడికల్ కాలేజీలు నిర్మించామన్నారు.
ఈరోజు 11 మెడికల్ కాలేజీ మీరు చూస్తే ఆయన కట్టినట్టుగానే కడితే ఇంకో 15 ఏళ్ళు అవుతుంది. 15 ఏళ్ళు మనుషులు బతకాలి, ఆ తర్వాత కాలేజీలు వస్తాయి. అందుకే నేను ఆలోచించింది ఏంటంటే, ఈ 11 కాలేజీలు ఆపరేషన్లు చేయాలనే ఉద్దేశంతో అన్నీ కూడా డీఫంక్ట్ అవుతా ఉంటే 787 కోట్లు ఇచ్చాం. 787 కోట్లు ఇచ్చి ఆ 6 కాలేజీల్ని కంప్లీట్ చేసి ఆపరేషన్లు చేసి మిగిలిన 10 కాలేజీలు 11 కాలేజీలు ఆలోచిస్తున్నాం.
అడ్వాన్స్ స్టేజ్లో ఉంటే వదిలిపెట్టి కడం 10 కాలేజీల్ని PPP మోడల్లో పోతే బెటర్గా ఉంటుంది, better quality, improved health care వస్తున్న ఉద్దేశంతో ముందుకు పోతున్నాం.
రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న 17 మెడికల్ కాలేజీల నిర్మాణానికి ప్రస్తుత అంచనాల ప్రకారం కనీసం 8,500 కోట్లు అవసరమని, కానీ జగన్ ప్రభుత్వం 5 ఏళ్లలో ఖర్చు చేసింది కేవలం 1,451 కోట్లు మాత్రమేనని టీడీపీ నేతలు దుయ్యబడుతున్నారు. ఇందులోనూ కేంద్ర వాటా 975 కోట్లు కాగా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేసింది కేవలం 476 కోట్లేనట. పీజీ మెడికల్ సీట్ల కోసం కేంద్రం కేటాయించిన 700 కోట్ల నిధులను పక్కదారి పట్టించి వైద్య విద్యకు తీరని ద్రోహం చేసింది జగన్ ప్రభుత్వమే అని విమర్శిస్తున్నారు. కాలేజీల్లో సైతం 35% సీట్లను సెల్ఫ్ ఫైనాన్స్ కోటాకు, 15% సీట్లను ఎన్ఆర్ఐ కోటాకు కేటాయించి 12 లక్షల నుంచి 20 లక్షల వరకు ఫీజులు వసూలు చేసేందుకు జీవోలు తెచ్చింది వాస్తవం కాదా అని ప్రశ్నించారు.
ఇవాళ దగ్గర దగ్గర రాష్ట్రంలో మెడికల్ సీట్లు దగ్గర దగ్గర 1000 పైన మెడికల్ సీట్లు వచ్చే అవకాశం ఉన్నాయి. దానికోసమే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి 10 మెడికల్ కాలేజీల్ని ఇవాళ ప్రైవేట్ వాళ్ళు డెవలప్ చేసే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం వల్ల ఎక్కువ మంది మెడికల్ స్టూడెంట్స్ వచ్చేదానికి అవకాశం వస్తుంది, డాక్టర్స్ తయారు చేసే అవకాశం వస్తుంది. దానికోసం చేస్తామంటే దాన్ని ఇవాళ రకరకాలుగా మరి ప్రైవేట్కి ఇచ్చేస్తారు, ప్రైవేట్కి ఇచ్చేస్తారని మాట్లాడతారు. ఇవాళ కన్స్ట్రక్షన్ చేయడానికి ఎక్కడున్నాయి డబ్బులు? ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని డెవలప్ చేద్దాం, దాంట్లో సీట్లు పేదవారికి ఇస్తారు, తద్వారా కేంద్రం ఇచ్చే డబ్బులు కానీ దాంట్లో కొన్ని మేనేజ్మెంట్ కోటా ఉంటాయి, చాలా తక్కువ ఉంటే వాటితో వాళ్ళు దాన్ని నిర్వహణ చేస్తారు. దీనికోసమే ఇవాళ మెడికల్ కాలేజీని అన్నిటి కూడా రాబోయే 2 సంవత్సరాలు కంప్లీట్ చేయాలని డిసైడ్ చేసుకోవడం జరిగింది. మరి ఒక మంచి కార్యక్రమాలకి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకు సహకరించండి. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చూసారు, ఆడబిడ్డలకి ప్రధాన పాత్ర ఇస్తా ఉన్నారు. ఆనాడు డ్వాక్రా సంఘాలు పెడతాం వల్ల ఇవాళ ఎక్కువ మంది డ్వాక్రా సంఘాలు పొదుపు చేసుకుంటే మొన్ననే కలెక్టర్ కాన్ఫరెన్స్ లో వాళ్ళు చెప్పడం జరిగింది, దగ్గర దగ్గర 1,00,000 కోట్ల రూపాయల ఆడబిడ్డలు డిపాజిట్లు ఇవాళ పొదుపు చేసుకున్నటువంటి డబ్బులు ఉన్నాయంటే ఏ ప్రభుత్వాల దగ్గర కూడా లేవు. 1,00,000 కోట్ల రూపాయలు ఒక ఆడబిడ్డల దగ్గర ఉన్నటువంటి ఘనత ఇవాళ ఈ సిస్టమ్ వల్ల.
ప్రస్తుత పరిస్థితుల్లో PPP మోడల్నే బెటర్ అని ఏపీ ఎన్డీఏ ప్రభుత్వం చెబుతోంది. నిర్మాణం పూర్తయిన కాలేజీలపై నియంత్రణ, యాజమాన్య హక్కు రాష్ట్ర ప్రభుత్వానికే ఉంటుందని వివరిస్తున్నారు. ప్రభుత్వంపై భారం తగ్గుతుందని చెబుతున్నారు. నిధులు లేక మూలన పడ్డ కాలేజీలకే PPP విధానమే బెస్ట్ ఆప్షన్ అంటున్నారు. ఒక ఆసుపత్రి నిర్మించి నిర్వహించి ఆ తర్వాత ఒప్పందం మేరకు తిరిగి ప్రభుత్వానికి అప్పగిస్తారని చెబుతున్నారు. 420 పడకల ఆసుపత్రులను నిర్వహించి వాటిని ఎన్ఎంసీ ప్రమాణాలకు అనుగుణంగా అప్గ్రేడ్ చేస్తారు. ఓపీ పూర్తిగా ఉచితమని, పేషెంట్ ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం ఉండదంటున్నారు. కాలేజీలను లాభార్జన ఆశించని సొసైటీలు, ట్రస్టులకు లేదా సెక్షన్ 8 పరిధిలోని కంపెనీలకు మాత్రమే అప్పజెబుతామని రాష్ట్ర ప్రభుత్వం వివరణిచ్చింది.